రెవెన్యూ సదస్సులతో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించుకోవచ్చని చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య అన్నారు. మంగళవారం నవాబుపేట మండలం ఎల్లకొండ గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో పాల్గొని రైతుల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రెవెన్యూ సదస్సుల నిర్వహణ ద్వారా గ్రామాల్లో దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న భూ సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుందని చెప్పారు. గత ప్రభుత్వం అమలు చేసిన ధరణిలో వైఫల్యాన్ని అధిగమించి రైతులకు సత్వర న్యాయం చేయడానికి నేడు ఉన్న ప్రభుత్వం భూభారతి అమలు చేస్తుందని, అందుకోసమే క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులు పరిష్కరించడం కోసం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఎసీఎస్ చైర్మన్ రామ్రెడ్డి, గుడ్డి మల్కాపూర్ డైరెక్టర్ రావుగారి వెంకటరెడ్డి, ఎంఆర్ఓ బుచ్చయ్య, డిప్యూటీ తహసీల్దార్ శ్రీలత, ఆర్ఐలు రంజితారాణి, రాజు, AMC vice chairman Balwant Reddy, director లింగం, పంచాయతీ కార్యదర్శి వెంకటేశం, జూనియర్ అసిస్టెంట్ నాయకులు నాగిరెడ్డి ప్రభాకర్, ప్రకాశం, గోపాల్, రవి తదితరులు పాల్గొన్నారు.
ధరణి చట్టంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవడంతో మరి చాలామంది రైతులు విసిగెత్తిపోయినారు. అలాంటిది ఆ సమస్యలను గవర్నమెంట్ రాకముందు, ప్రభుత్వం రాకముందే భూభారతి ధరణి చట్టం ఎత్తేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అన్నట్టుగానే ధరణి చట్టాన్ని తీసేసి భూభారతి రెవెన్యూ చట్టంలో మరి మూడంచెల అప్పీల్ విధానం కొనసాగిస్తుంది. భూ సమస్యలు ఉంటే కలెక్టర్ తప్ప ఎంఆర్ఓకి లేకుండే, ఆర్డీఓకి లేకుండే. మరి అప్పీల్ చేసుకోవాలంటే ఎలాంటి పవర్స్ లేకుండే. కలెక్టర్ దగ్గరికి పోతే అందుబాటులో ఉంటే పని అవుతుండే, లేకపోతే కాకుండే. మరి ఇప్పుడు ఆ సిస్టమ్ తీసేసి ఎంఆర్ఓ పరిధిలో పెట్టి, ఎంఆర్ఓ పరిధిలో కానటువంటి సమస్యలు ఆర్డీఓకి పవర్స్ ఇచ్చి, ఆర్డీఓ దగ్గర కాకపోతే మరి కలెక్టర్ దగ్గర, ఇట్లా మూడంచెల విధానంతో, అప్పీల్ విధానంతో మూడు అప్పీల్ చేసుకోవడానికి మరి అవకాశం కల్పించినటువంటి సమస్యలు మనం ఇంతకుముందు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటిమి. ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళే, రెవెన్యూ అధికారులే గ్రామానికి వచ్చి మీ గ్రామంలో ఉన్నటువంటి మీ సమస్యలు ఏమిటో తెలుసుకుందామని చెప్పేసి ఈ గ్రామానికి రావడం ముఖ్య ఉద్దేశం. గతం లోపల మనం ఆఫీసర్ చుట్టూ తిరుగుతుంటిమి, కానీ ఇప్పుడు ఆఫీసర్లే మన ఊళ్ళో వచ్చి మీ సమస్యలు ఏమన్నా చెప్పండి అని చెప్పేసి ప్రతి రైతుకు భూమితోని ముడిపడ్డటువంటి సందర్భం ఉంది. కాబట్టి ప్రతి రైతుకు ఏదో సమస్య ఉంటుంది. మరి ఆ సమస్యలు ప్రతి రైతుకు, భూమి ఉన్న రైతుకు సమస్యలు లేని గ్రామంగా, సమస్యలు లేని రైతుగా, సమస్యలు లేని మండలంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి భూభారతి రెవెన్యూ చట్టాన్ని అమలు చేయడానికి మన గ్రామానికి వచ్చినటువంటి అధికారులకు, రెవెన్యూ సిబ్బందికి, ఈ గ్రామస్తులందరూ కూడా ఈరోజు దినమంతా ఇక్కడనే ఉంటారు. మీ ఏం సమస్యలు ఉన్నా మీరు అధికారుల దృష్టికి తీసుకుపోండి. తీసుకొచ్చినట్టయితే మీ సమస్యలు ఇక్కడికిక్కడనే పరిష్కారం కావడానికి ఆస్కారం ఉన్నాయి. ఈరోజు మీరు దరఖాస్తులు ఇస్తే 19 తారీఖు, 19 తారీఖు తర్వాత మీ సమస్యలకు అన్నిటి కూడా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు సాయంత్రం వరకు మీకు ఉన్నటువంటి సమస్యలను అన్నిటి కూడా అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరుకుంటూ, ఈ గతం లోపల ఈ సిస్టమ్ లేకుండే, ధరణి సిస్టమ్ ఉండడం వల్ల కలెక్టర్ చుట్టూ తిరిగితే కలెక్టర్ అందుబాటులో ఉండే దొరుకుతుండే, లేకపోతే దొరుకుతుండే. ఇప్పుడు కలెక్టర్కి కాదు, ఎంఆర్ఓ పవర్స్ ఉన్నాయి, ఆర్డీఓ పవర్స్ ఉన్నాయి, కలెక్టర్ పవర్స్ ఉన్నాయి. ఎంఆర్ఓతో కానీ ఉంటే ఎంఆర్ఓ లెవెల్లోనే దాదాపు సమస్యలు అయిపోతాయి. ఎంఆర్ఓ దగ్గర కాని సమస్యలు ఉంటే ఆర్డీఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర లేకపోతే కలెక్టర్ దగ్గర అవుతాయి. కాబట్టి సమస్యలు లేని గ్రామంగా, సమస్యలు లేని మండలంగా, భూ సమస్యలు లేని రైతుగా తీర్చిదిద్దడానికి మన గ్రామానికి వచ్చినటువంటి అధికారులకు మీరందరూ కూడా సంపూర్ణ సహకారం అందించి మీ యొక్క సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా.